అన్న, ఈరోజు ఈ పిల్లల బాధ చూస్తే అసలు ఒక దారుణ ఘటన ఈడ. ఎందుకంటే ఈ పిల్లవాడు శారీరకంగా బాధపడుతున్నాడే కానీ ఈయనకి మనోధైర్యం ఇచ్చే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి ఉంది. ప్రతి ఒక్క దేశ పౌరుడికి, మన దేశ పౌరుడికి, ప్రతి పౌరుడికి వీళ్ళకి ధైర్యం చెప్పే బాధ్యత ఉందని తెలుపుతున్నాను. నేను ఒక దేశ పౌరుడిగా, ఒక మానవతావాదిగా నా వంతుగా నేను ఒక పదివేల రూపాయలు సాయం చేస్తున్నానన్న. మరి అన్న, మేము ఒక రోజు ఒక పూట బిర్యానీ తింటే నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఈ పిల్లోని బాధ ప్రతి ఒక్కరు ఒక వంద వంద రూపాయలు వాట్సాప్ చేయండి. వీళ్ళ ఉన్న ఇంటికి చూస్తే, వీళ్ళ ఉన్న ఉన్న కుటుంబం పరిస్థితిని చూస్తే వీళ్ళు వైద్యం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మనమందరూ కనికరించి ఒక వంద రూపాయలు మేము ఏదైతే బిర్యానీ తిని కిక్కు తీసుకుంటామో ఆ కిక్కు ఈ పిల్లవాడిని సాయం చేసుకొని ఒక వంద రూపాయలు వేయాలని మీ- మీ ము- మీడియా ముఖంగా చెప్తున్నానన్న. ఎందుకంటే ఈరోజు పిల్లలే రేపటి వికసించే పువ్వులు, సముద్రంలో ఉప్పొంగే అలలు, భారతమాతకి వీరే సిరులు నిధులు అన్న మదర్ తెరిసా గారు చెప్పినారు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని చెప్పినారు. కాబట్టి మనమందరూ ఈ పిల్లవానికి ఒక సాయం చేయాలని నేను పిలుపునిస్తున్నాను. మా మేము భారతీయులు మేము భారతీయులు కనికరించి మనమందరూ ఈ పిల్లవాడిని సాయం చేయాలని కోరుతున్నానన్న. అన్న, హుండీలో డబ్బులు వేస్తే భక్తుడు అంటారు, ఇలాంటి పేదవాడికి సాయం చేస్తే మహానుభావుడు అంటారు. కాబట్టి మనమందరూ సాయం చేయాలని అన్న. నేను ఒక మా నాయన ఒక కమ్యూనిస్ట్ వాది. నేను ఒక బిలీవ్తో మేము వంద ఏండ్లు జీవించే కన్నా మనం చేసే ఒక పని వంద ఏండ్లు జీవించాలని నా కోరికన్నా. సో అందరూ ఈ ప- పిల్లోడిని ఒక వంద వంద రూపాయలు సాయం చేయాలని కోరుతున్నాను అన్న. ఈ వీడియోలో డిస్ప్లే నంబర్ అయితా ఉంది, మీరు దానికి ఫోన్ పే చేస్తే వీళ్ళకి డైరెక్ట్ వీళ్ళ తల్లిదండ్రులకే పోతుంది. కాబట్టి అందరూ ఈ నంబర్కి ఫోన్ పే చేయాలని కోరుతున్నాను. నా పేరు ఉమ్మి సలీం అన్న. అన్న, నా పేరు ఉమ్మి సలీం, టీడీపీ మైనారిటీ లీడర్ అన్న.
ఈరోజు కర్నూలు జిల్లా ఆదోని టౌన్ పెద్ద మన.
నరసింహులు చిన్న పిల్లోడు, వయసు వచ్చేసి టూ ఇయర్స్. మరి పుట్టుకతోనే వ్యాధితో, ఈ స్కిన్ అనే వ్యాధితో కూడా బాధపడుతూ మరి ఈ సమాజంలో కూడా ఎంతో మరి ఆ కుమారును కూడా అవహేళన చేసి సమాజం కూడా కొంత చీయని పరిస్థితిలో కూడా ఉన్నప్పటికైనా కూడా మరి ఈరోజు అంబేద్కర్ చెప్పిన మాట, నీ కోసం జీవిస్తే నీలోనే ఉంటావు, ప్రజల కోసం జీవిస్తే ప్రజల్లో ఉంటావు అనే కాన్సెప్టును మరి ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి టీడీపీ సీనియర్ నాయకులు సామాజికవేత్త ఉమ్మి సలీం అన్న అంబేద్కర్ స్ఫూర్తితోన పెద్ద మా దగ్గరకు వచ్చి తమ్ముడు చిన్న పిల్లోనికి నరసింహులు కూడా పదివేలు ఆర్థిక ఆర్థిక సాయం చేయడం మా జైభీం ఎంఆర్పిఎస్ నుంచి కూడా ఉద్యమ నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. అయ్యా, నిజంగా ఈ సమాజంలోన చాలామంది కూడా మరి ఎంతో డబ్బులు ఉన్నారు. మరి ఇలాంటి పేద పిల్లలకు కానీ ఇలాంటి మానసికంగా స్కిన్ వ్యాధితో బాధపడుతున్నటువంటి మరి పిల్లలకైతే పెద్దలకైతే అందరూ కూడా సహాయ సహకారాలు చేయాల్సిన అవసరం మనపైన ఎంతైనా కూడా ఉన్నది. మరి వాటిని చాలా మంది చేయలేకపోతున్నారు. ఈరోజు ఉమ్మి సలీం అన్నని ఆదర్శం తీసుకోండి, మా జైభీం ఎంఆర్పిఎస్ సంఘాన్ని కూడా ఆదర్శం తీసుకోండి. అట్టే పోతే చాలా మంది కూడా సామాజిక సేవ చేసే కోణంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా స్ఫూర్తి తీసుకొని ఇలాంటి పిల్లలకు కానీ పెద్దలకు కూడా సాయం చేయాలని కూడా మరి ప్రత్యేకంగా కూడా నేను ఉద్యమ నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు, చాలా మంది దళిత గిరిజనులు కూడా ఎంతో మంది ఎంప్లాయీస్ ఉండడం జరిగింది. మరి ఎంతో మంది అధికార పార్టీలో కూడా ఉన్నారు, ఎంతో మంది కూడా రాజకీయంగా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. మరి ఈ పిల్లవానికి మరి ఒక్క రూపాయి కానీ అన్న చెప్పినట్లు వంద రూపాయలు కానీ సాయం చేయలేరా? ఖచ్చితంగా ఈ కుమారునికి మీరు పొందుతున్నటువంటి ప్రభుత్వ జీతం నుంచని కానీ మీరు పొందినటువంటి ప్రభుత్వం బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్షం పరంగా రాజకీయ పదవులు మీకు ఏవైతే ఉన్నావో ఆ పరంగా కానీ ఈ కుమారుని వచ్చి కూడా ఆదుకోవాలని కూడా మేము ఈరోజు స సవనీయంగా కూడా మేము అడుగుతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఈ చిన్న కుమారునికి ఏ విధమైన సహాయ సహకారం కూడా మా ఉమ్మి సలీమన్ ఆధ్వర్యంలో కూడా ముందుకు తీసుకెళ్తూ మా జైభీం ఎంఆర్పిఎస్ కూడా అండగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జైభీం ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు.
జై భీమ్, జై భీమ్.
రౌండ్ డబ్బులు పెట్టుకుంటున్నాం. నా తమ్ముడు నన్ను నా ఇంట్లో ఎవరు మొగనింటోళ్ళు ఆదుకున్నారు, పుట్టింటోళ్ళు ఆదుకున్నారు, నా తమ్ముడు తరపున కూడా ఎవరు ఆదుకున్నారు. నాకు ఈ పిల్లోడు కర్నూలులో ఉంటే ఒక్కరు వచ్చినారు చూసే సార్. ఈ పిల్లోడిని కర్నూలులో మూడు రోజులు అయినాక పట్టించుకున్నారు. శుక్రవారం పోతే ఆదివారం రోజు పట్టించుకున్నారు. ఈ పిల్లోని చూసే వాళ్ళ దూరం నుంచి ఇట్లా వచ్చినారు. నువ్వు పెద్ద ఓపికతో ఏగుతున్నావు, నా బిడ్డ రక్తంతోనే వచ్చింది. రే మామూలు డెలివరీ అయింది కదమ్మా, పిలిపి తల్లి పాలు ఉంటే బతుకుతాండి మనముడు అంటే నాకు అంతే సార్.
నాకు ఈ డబ్బు ఏమో- ఏం అవసరం లేదు. నా- నా కొడుకు కాళ్ళు వచ్చేటట్లుంటే చేయను. మీకు ఎంత రుణం పడింటారు.
చేద్దాం, ఖచ్చితంగా చేద్దామమ్మా.
కొంచెం ముందు రా, చూపి చూపి నీకు చూపి.
ఇప్పుడు బయటకు వస్తారు సార్, ఎవరికైనా ఆన్సర్ ఇస్తావు, ఎవరికైనా చెప్పాలి. ఇది
నాకు ఏం నాకు ఈ డబ్బు కూడా అవసరం లేదు. నాకు ఈ కాళ్ళు ఒకటే వస్తే చాలు కదా, నాకు కోట ఆస్తున్నట్లు లేదు మా కాళ్ళ మీద.
అంటే కాళ్ళు ఇట్లా పొడు చేయనికి రాదమ్మా.
పిల్లగాడు
ఈ పిల్లవాడు ఏదైతే బాధపడుతున్నాడో ప్రభుత్వం గుర్తించి వీళ్ళకి అరుదైన చికిత్స చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అయ్యా మా ఆదోని ఎమ్మెల్యే గారు, అయ్యా మా ఆదోని ఎమ్మెల్యే గారు ఇది గుర్తించండి. ఈ పిల్లవాడి బాధని చూస్తే ఈ పిల్ల ఈ పిల్లోడి బాధ ఎలా ఉందంటే, మేము మాకు చెలికి పెదవులు ఎండిపోతే మేము నవ్వుతే రక్తం ఎలా వస్తుందో అలా ఒళ్ళంతా ఆ పిల్లోనికి గాయాలే ఉన్నాయి. కాబట్టి అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు శాసనసభ్యులు, ఈ టౌన్కి మీరే పెద్దోళ్ళు, మీరు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ అరుదైన చికిత్స చేసి పుణ్యం కట్టుకోవాలని మిమ్మల్ని ఈ మీడియా ముఖంగా కోరుతున్నానన్న.
సొంతం ఇల్లు కూడా లేదు, బాడిగింట్లోనే ఉంటున్నాం.
బాడిగి ఆయమ్మ బాడిగి, నేను బాడిగి,
బాడిగింటి. నాకు ఏం లేదు, నా పిల్లోడు బాగా కావాలా. కా- మ- మళ్ళా.
ఇంట్లో కూడా లేదు సార్, బాడిగే బతుకుతాం వాళ్ళు.
అన్నా, వీళ్ళ పరిస్థితి చూస్తే ఒక పూట తిని పండుకునేలాగా ఉన్నారు. మేము మూడు పూటలు తింటే వీళ్ళు ఒక పూటే తిని జీవనం చేసేలాగా ఉంది. సో ఇలాంటి వాళ్ళకి మీరు టిడ్కో ఇల్లు ఇప్పియాలని నేను ఈ మీడియా సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. మీరు కదిలి రావాలా అయ్యా, మీరు కనికరించి మీరు కదిలి రేపు రావాలా. ఈ వార్డుకు వచ్చి ఈ పాపకి ఈ బాబుకి హెల్త్ సెంటర్కి పంపించి అరుదైన చికిత్స చేయాలని ఈ ప్రభుత్వంని కోరుతున్నాను. అన్న, అరుణ్ జ్యోతి నగర్, పెద్దమాదిగేరి, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.